నమస్తే అండి. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. చూసారా, ఇదిగో సొరకాయ ఎంత బాగుందో చూడండి. దీన్ని మన పెట్టి సొరకాయ అంటారు, ఇంకేదో పేరుంది నాకు తెలియదు, 2-3 రకాల పేర్లు ఉంది కదండి. ఇదైతే ఆన్లైన్ బుక్ చేసుకున్న విత్తనాలతో పెట్టానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక్కటే పడింది, ఒక్క సొరకాయ పడింది. కొన్ని శామదుంపలు అండి హార్వెస్ట్ చేసుకున్నాం. చాలా రోజుల నుంచి తీయాలనుకుంటున్నానండి, అయినాయి రోజు అట్నే పోతుంది. అందుకే ఇది తీద్దాం, ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఈరోజు చూడండి మనకు శామదుంప అంటే నేను కొంచెం ముందు తీయాల్సింది, దీన్ని పట్టించుకోలేదండి. ఏందో అసలు ఆలోచనే లేదు, తీసేసాను. దీంట్లో ఎన్ని 2-3 దుంపలు పెట్టాను కదా అప్పుడు. చూడండి ఎట్లా వచ్చింది. దీనికి పెద్ద మనం చేయాల్సింది ఏం లేదండి, నాటి మా అన్నిటికి ఇచ్చినట్టే ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటున్నామంటే అయ్యే మనకి దుంపలు అవుతాయి. చూసారా, నేను పెట్టింది ఎంత చిన్న చిన్నవి అండి, ఇంతంత ఇంతంత గడ్డలు. నాకు అవి దొరకలేదు, ఎవరో ఇస్తే ఆ చిన్న చిన్న 3-4 ఇచ్చారు. అసలు ఎప్పుడో తీయాల్సింది, నాకు పట్టించుకోలేను. అందుకే ఇట్లా కొన్ని రేగ్గాయలు ఉండేది, రేగ్గాయలు తినుకున్నాను కొన్ని. ఇవైతే పండిపోతున్నాయండి, వీటిని తెంపుకోవాలి. ఇప్పుడే లోన ఎర్రగా అయిపోయి ఉంటాయి. మనం 2 కాయలు లేకపోతే ఒక్క కాయ మన ఇద్దరికి వస్తాయి 2 గ్లాసులకి. బాగా చూసారా, ఇట్లా మనం ఇలాంటి చెట్లు 2-3 పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పటికప్పుడు మనం ఇంట్లో వాడుకోవటానికి పనికొస్తాయి. నిమ్మకాయలు కొనక్కర్లా, జ్యూస్ కూడా బాగుంటుంది, అదొక టేస్ట్, కమలాకాయ టేస్ట్ లాగా ఉంటుంది, బాగుంటుంది. అంతేనండి, బాయ్.